నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం తులారాశి కోసం తెలుసుకుందాం. ఎందుకంటే తులారాశిలోని మన లైఫ్ అనేది ఏది కూడా మన చేతుల్లో ఉండదు అనేది మనకందరికీ తెలిసింది. ఎందుకంటే మనం ఆలోచించిందంతా ఒకటి, జరుగుతున్నదంతా కూడా ఒకటి. మనం ఏటి ఆలోచిస్తుంటామో అది జరగదు. ఏది జరగకూడదు అనుకుంటామో అదే జరుగుతుంటుంటది. ప్రతి విషయంలో కూడా మన పనుల విషయంలో చూసుకుంటే డిలే అవ్వడం కానీ, మన ఆహ్, మన సొంత విషయాల్లో కూడా అంటే మన జీవితంలో ఎన్నో కలలు కంటాము. ఆ కలల్ని సార్థకం చేసుకుందాం అని చెప్పి లైఫ్‌లో ఎంతో కష్టపడుతుంటాము. కానీ అవన్నీ కూడా మనం కొన్ని కొన్ని విషయాలు అంటే మన ఇంట్లో ఉన్నటువంటి సమస్య వల్ల అవ్వచ్చు, లేదంటే మనకున్నటువంటి పరిస్థితుల ప్రభావం అవ్వచ్చు. అవి మనం కోల్పోతుంటాము. అలాంటప్పుడు కూడా మనం చాలా ధైర్యంగా మన జీవితాన్ని ముందుకు నెట్టుకొని వెళ్తూ ఉంటుంటాం. అయినప్పటికీ కూడా, అయినప్పటికీ కూడా మన జీవితంలో ప్రేమ విషయంలో అవ్వచ్చు, ప్రేమని కూడా మన జీవితంలో మన కుటుంబంలో ఉన్నటువంటి పరిస్థితుల కారణంగా ఆ ప్రేమను కూడా వదులుకోవాల్సొస్తుంది. అలాగే మనం ఇంకా కష్టపడి మన ఎందుకంటే ఇప్పుడు మన చిన్నప్పటి నుంచి కూడా తులారాశి వాళ్ళు ఎక్కువ మంది గోల్డెన్ స్పూన్‌తో పుట్టిన వారు కాదు. చాలా కష్టపడి పుట్టి పెరిగిన వాళ్ళు. వాళ్ళు చిన్నప్పటి నుంచి మేము ఒక మంచి గ్రోత్‌నెస్ అంటే ఒక మంచి ఉన్నతమైన స్థాయికి రావాలి. మేము జీవితంలో ఒక మెట్టంటూ ఎదగాలి అనుకునేటప్పుడు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల నుంచి అంటే ప్రేమ అనే విషయం అవ్వచ్చు, లేదంటే స్నేహం విషయంలోనే కొంచెం అందరూ కూడా సరదాగా తిరుగుతా ఉంటుంటారు. అయినప్పటికీ కూడా మనం కొంచెం కాన్సంట్రేషన్ అనేది చదువు మీద ఎక్కువగా పెడుతుండడం. అంటే ఒక అమూల్యమైనటువంటి జీవితం అంటే మనకి చిన్నప్పటి నుంచి కూడా కొన్ని జ్ఞాపక రోజులంటూ ఫ్రెండ్స్‌తో తిరగడం గానీ, లేదంటే పార్కులకి వెళ్ళడం గానీ, స్నేహితులతో ఎక్కువగా ఎంజాయ్‌మెంట్ చేయడం గానీ, ఇవన్నీ కూడా మన జీవితంలో చాలా తక్కువగా ఉంటాయి. ఎందుకంటే అది కొన్ని కొన్ని విషయాల్లో స మనకున్నటువంటి పరిస్థితుల ప్రభావంగా మనం కొన్ని విషయాల్లోని అంటే కొన్ని కట్టుబాట్లు అవ్వచ్చు, లేదంటే మనం బయటికెళ్ళలేక ఇంట్లో ఉన్నటువంటి తల్లిదండ్రుల పరిస్థితుల ప్రభావం అవ్వచ్చు. మనం ఏంటంటే ముందుకు ఎలాగైనా ఎళ్ళాలి. మనం ఏ జీవితంలో ఏదో ఒకటి సాధించాలి. లేదంటే జీవితాన్ని మనం ఇక్కడితోటి ఫుల్ స్టాప్ పెట్టకుండా ప్రేమ అనే ప పదంతోటి ఫుల్ స్టాప్ పెట్టకుండా ఇంకా జీవితంలో ఇంకొంచెం ముందుకు వెళ్ళినట్లయితే ఇంకా మనం డబ్బు సంపాదించిన తర్వాత మన ప్రేమ అనే విషయాన్ని మళ్ళీ మనం పొందవచ్చు. అంటే ఇలాంటి మంచి విషయాలన్నీ కూడా మనకి తులారాశిలోనే కల్పిస్తా ఉంటుంటాయండి. మరీ ముఖ్యంగా ఆత్మాభిమానం అనేది మాత్రం మరి చాలా విషయాలు అంటే ఈ పన్నెండు రాసుల్లో మనం చూసుకున్నట్లయితే మాత్రం ఈ పదకొండు రాసులు ఒక లెక్క, మనకి తులారాశి ఒక లెక్క అని మనం చూసుకోవచ్చు. ఎందుకంటే తులారాశి వాళ్ళు ఆత్మాభిమానం అనేది మాత్రం నర నరాన కూడా జీర్ణించు ఎంత కష్టం వచ్చినా సరే, అంటే ఎంత కష్టం వచ్చినా సరే ఎవరి దగ్గర కూడా చెయ్యి చాపడం అనేది మాత్రం వీళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇష్టం ఉండదు. ఎందుకంటే వీళ్ళకి చిన్నప్పటి నుంచి వాళ్ళ తల్లిదండ్రులు నేర్పినటువంటి పాఠం అవ్వచ్చు. మనకి ఎంత కష్టమైనా ఓర్చుకోవాలి, కానీ జీవితంలో మనం ఎవరి ముందు తలదించుకోకూడదు, ఎవరి దగ్గర చెయ్యి చాపకూడదు. మన కష్టపడి మన కష్టార్జితంతోటి మనం ముందుకు వెళ్ళాలి. ఈరోజు మనకి లేకపోవచ్చు, అలాగని చెప్పి రే ఈ రేపు లేకపోవచ్చు, ఎల్లుండి లేకపోవచ్చు. కానీ మన జీవితంలోని ప్రతి అడుగు కూడా ఆ లేదు మన దగ్గర లేదు అనేటువంటి ఒక మాట అనేది మన జీవితంలో గుర్తుపెట్టుకొని, ఆ కష్టాన్ని మన గుండెల్లో దిగమింగుకొని మనం ముందుకు వెళ్ళేటట్టయితే మనం విజయం సాధించవచ్చని చెప్పినటువంటి తల్లిదండ్రుల యొక్క మాటలు అవ్వచ్చు, వాళ్ళు పుట్టి పెరిగినటువంటి పరిస్థితుల ప్రభావం అవ్వచ్చు. చాలా కష్టంగా అంటే ప్రతి విషయంలో కూడా చాలా ఓర్పుతో, సహనంతోటి వాళ్ళు ముందుకు వెళ్తుంటుంటారు. అందుకే మనకు చాలామంది చెప్తుంటారు, తులారాశి వాళ్ళు వాళ్ళ లైఫ్ స్టైల్ చూసుకున్నట్లయితే అది ఒక జీవితం. ఒకళ్ళకి ఎవరైనా సరే మనం ఎవరిని చూసి ఏమైనా నేర్చుకోవాలనుకుంటే మాత్రం తులారాశి వాళ్ళని కానీ మనం చూసి నేర్చుకున్నట్లయితే మాత్రం కష్టాల్లో నుంచి ఎలా బయటపడాలి, అలాగే సుఖ సంతోషాలతో ఉండేటప్పుడు కూడా మనం ఎలా ప్రయత్నించాలి, అంటే మనం వచ్చిన ఇన్కమ్ని ఎలా దాచుకోవాలి, లేదంటే ఎలా చేయాలి అంటే ప్రతీది కూడా ప్రతిరోజు కూడానండి తులారాశి వాళ్ళకి ఒక అగ్ని పరీక్షలాగే ఉంటుంటుంది. ఈ రోజు ఏదో బాగుంది, కొంచెం బాగున్నట్టుందని కానీ మళ్ళీ రేపు ఒక కొత్త సమస్య రావడం, ఆ సమస్య కోసం మళ్ళీ వీరు పోరాడడం అనేది అంటే నిత్యం కూడా ఒక ప్రతి సమస్య మీద కూడా నిత్యం పోరాడడం అనేది మనకి తులారాశి వాళ్ళకి జరుగుతుంది. అలాగే తులారాశి కిందకు వచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం ఈరోజు తెలుసుకుందాం. అలాగే కొత్తగా మనకి తులారాశి వాళ్ళు ఇప్పుడు మనం చూస్తున్నటువంటి వీడియో ఎవరైనా కొత్తగా చూస్తున్నటువంటి మీకు అందరికీ తెలిసిందే. ఎందుకంటే కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయండి. ఎందుకంటే శ్రీరాముడు మనల్ని ఎప్పుడు కూడా నిత్యం కూడా కాపాడుతూ ఉంటుంటాడు కాబట్టి కామెంట్ సెక్షన్లో ప్రతి ఒక్కరు కూడా శ్రీరామ అని రాయండి. అలాగే మీరు నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చాలా ఇంకా మరిన్ని విషయాలు కూడా మనం చాలా చర్చించుకుందాం ఈరోజు. మరీ ముఖ్యంగా నక్షత్రాల పరంగా కూడా పూర్తిగా మనం వివరించుకుందాం. ఎందుకంటే తులారాశి అని చూసుకుంటే మాత్రం తులారాశి కిందగా కాకుండా ఈ నక్షత్రాల పరంగా చూసుకున్నట్లయితే మరీ ముఖ్యంగా చిత్త మూడు నాలుగు పాదాలు, అలాగే స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే విశాఖ నక్షత్రం కూడా ఒకటి రెండు మూడు పాదాలు. ఇది మనం చూసుకున్నట్లయితే జన్మించిన వాళ్ళకి ప్రతిదీ కూడా అంటే ఒక్కొక్క ఇప్పుడు చిత్తా నక్షత్రం చూసుకున్నట్టయితే ఒకలా లైఫ్ అంతా కూడా ఒకలాగా వెళ్తుంది. అలాగే మనం స్వాతి నక్షత్రం చూసుకున్నా సరే ఒకలాగా ఉంటుంది. అలాగే విశాఖ నక్షత్రం చూసుకున్నా సరే ఒకలాగా ఉంటుంది. ఓవరాల్గా మనం ఈరోజు ఇప్పుడు చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారి యొక్క చూసుకున్నట్లయితే వాళ్ళంతా కూడా బిజినెస్ మైండెడ్గా ఆలోచిస్తూ ఉంటుంటారండి. అంటే మనం ఏదైనా సరే కొంచెం జీవితంలో త్వరగా స్థిరపడాలి అంటే ఒక మంచి వ్యాపారం చేసుకుంటే జీవితంలో స్థిరపడగలం. ఎందుకంటే భగవంతుడు వీళ్ళకి అద్భుతమైనటువంటి తెలివితేటలు అంటే చదువుతో పాటు అలాగే మనకి పూర్తిగా పరిజ్ఞానం అంటే మనం డబ్బు ఎలా సంపాదించుకోవాలి, దాన్ని ఎలాగ ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి, ఫ్యూచర్లో మనకి పిల్లలకి ఇబ్బందులు రాకుండా మనం ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుంది అని చెప్పి ఒక మంచి తెలివితేటలుగా వీళ్ళు చాలా బిజినెస్లోని బాగా ఇంప్రూవ్మెంట్ అవుతూ ఉంటుంటారు. ప్రతి విషయం కూడా చాలా చక్కగా ఆలోచిస్తూ ఉంటుంటారు. ప్రతి విషయంలో కూడా పరిజ్ఞానం ఉంటుంది. కానీ ఎక్కువగా చిత్త నక్షత్రం వాళ్ళు ఎక్కువగా బిజినెస్లోని పార్ట్నర్స్ తోటి కొంచెం మోసపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. మన అనుకునే వారితో కొంచెం మోసపోయే అవకాశాలు ఉంటుంటుంది. అలాగే జీవితంలో కొంచెం తొందరగా ఎదగాలనుకునేటువంటి మనస్తత్వం ఉన్నది కాబట్టి వీళ్ళు కొంచెం ఆర్థిక పరమైనటువంటి చిక్కులు అనేవి కొంచెం ఎక్కువగా వస్తుంటాయి. అంటే ఎవరైనా సరే అమౌంట్ ఇస్తామని చెప్పి వాళ్ళకి హ్యాండ్ ఇవ్వడం కానీ, లేదంటే మనం ఇచ్చిన అమౌంట్ అవతల వాళ్ళు మనకి సరైన సమయంలో ఇవ్వకపోవడం కానీ, లేదంటే మన అనుకునే వారి చేత వీళ్ళకి వెన్నుపోట్లు గురవడం కానీ, శత్రువుల భయాలు ఎక్కువగా ఉండడం, శత్రువులు ఎక్కువ మందితో వీళ్ళు ఎప్పుడు కూడా నిత్యం కూడా పోరాడడం కానీ, అలాగే చాలా విషయాలు అంటే ఆధ్యాత్మికమైనటువంటి చింతన ఉంటుంది. ఎక్కువగా ఫ్యామిలీస్ తోటి తీర్థయాత్రలకు వెళ్ళడం కానీ, లేదంటే మంచి మంచి ప్లేసెస్కి వెళ్ళడం కానీ వీళ్ళు చాలా ఇష్టపడుతుంటారు. ఇలాంటి విషయాలు కూడా వీళ్ళకి ఎక్కువగా కూడా నరఘోష, నరదిష్టి కూడా చిత్త నక్షత్రం వాళ్ళ మీద ఎక్కువగా ఉండడం వల్ల కొంచెం హెల్త్ ఇష్యూస్ కూడా ఎక్కువగా ప్రాబ్లమ్స్ రావడం, అలాగే పిల్లలు వెల్ ఎడ్యుకేటెడ్గా బాగా చదువుతారు, మంచి ఉద్యోగాల్లోనే స్టాండర్డ్ అవుతుంటారు. కానీ వీళ్ళకి ఎప్పుడు కూడా శత్రుభయం అనేది ఎక్కువగా ఉంటుంటుంది. నరఘోష అనేది వీళ్ళకి ఈ చిత్త నక్షత్రం వాళ్ళ మీద చాలా ఎక్కువగా ఉంటుంటుంది. అలాగే స్వాతి నక్షత్రం కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం స్వాతి నక్షత్రం కూడా చాలా స్మూ అంటే సాఫ్ట్ కార్నర్ కింద మనం చూసుకోవచ్చు వీళ్ళని. ఎందుకంటే ప్రతి విషయంలో కూడా ఆధ్యాత్మిక చింతన చాలా ఎక్కువగా ఉంటుంటుంది. ప్రతి విషయంలో కూడా ఆలోచించి భయపడుతూ భయపడుతూ ఏ నిర్ణయం తీసుకున్నా సరే చాలా భయంగా నిర్ణయాలు తీసుకుంటుంటారు. వీళ్ళు ఎక్కువగా జాబుల్లో ఎక్కువగా సెటిల్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటుంటుంది. ఎందుకంటే మనకి వ్యాపారాలే చేస్తే బిజినెస్ లాస్ అవుతుంటాయేమో, మనం ఎందుకు హెవీగా రిస్క్ తీసుకోవడం అని చెప్పి చిన్న చిన్న ఉద్యోగాల్లో పాపం ఎన్ని తెలివితేటలుండి మంచి పరిజ్ఞానం ఉన్నా సరే కుటుంబ పరిస్థితుల ప్రభావం వల్ల కొంచెం చిన్నప్పుడే అంటే తక్కువ జీతాలకి వీళ్ళు తమ లైఫ్ని సాక్రిఫైస్ చేసుకోవడం అంటే ఒక ఇరవై వేలు పాతిక వేలకి జాబుల్లో చిన్న చిన్న జాబుల్లో జాయిన్ అయ్యి మంచి తెలివితేటలు ఉంటాయి. కానీ కొన్ని కొన్ని విషయాల్లో మనకు ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితుల ప్రభావం వల్ల మనం ఎక్కువగా చదువుకోలేకపోతుంటాము. అలాంటి పరిస్థితుల్లో ముందు కుటుంబాన్ని గట్టెక్కించాలి. మనకు ఉన్నటువంటి ధ్యేయం ఏంటంటే ముందు కుటుంబం ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో నుంచి మనం బయటపడాలి, మనకు ఉన్నటువంటి అప్పుల్లోంచి ఇప్పుడు కొంచెం బయటపడాలి, కుటుంబం అంతా కూడా హ్యాపీగా ఉంటే మనం చాలా సంతోషంగా ఉండేటువంటి ఒక అద్భుతమైనటువంటి మనసు కాబట్టి మీది మనం ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లోనే కొంచెం ఈ ఏదో ఒక రకమైనటువంటి చిన్న ఉద్యోగం కానీ కొంచెం పెద్ద ఉద్యోగం కానీ చేసి మన కుటుంబాన్ని ముందు ఈడ్చుకు రావాలని చెప్పి ఒక పథకంగా వాళ్ళు వెళ్తుంటారు. కాబట్టి వాళ్ళు చిన్న చిన్న ఉద్యోగాలను స్థిరపడడం కానీ బాగా కష్టపడుతూ ఉంటుంటారండి. రోజుకి పద్నాలుగు గంటలు పదమూడు గంటలు అలా ఎక్కువగా కష్టపడుతుంటారు. అంటే వీళ్ళకి శారీరక శ్రమ అనేది చాలా ఎక్కువగా ఉంటుంటుంది. అలాగే కుటుంబం మీద బాధ్యత కూడా ఎక్కువగా ఉంటుంది. అన్నదమ్ములు బాగా చదివించుకోవడం, పెద్ద చేసుకోవడం, చెల్లిని బాగా చూసుకోవడం, పెద్దది చేసుకోవడం, అలాగే కొంచెం ఈ పిల్లల్ని బా చెల్లెల్ని కానీ అన్నదమ్ములు కానీ పిల్లల్ని కానీ బాగా చదివించుకోవడం కానీ, అంటే వీళ్ళకి ఈ రెస్ట్ ఆఫ్ పీపుల్ అంటారు. అంటే ఎక్కువగా రెస్ట్ తీసుకోరు ఎక్కువగా. అంటే ఎక్కువగా స్వాతి నక్షత్రం వాళ్ళని ఎప్పుడు కూడా కష్టపడేటువంటి నక్షత్రం అనేది కింద చూసుకుంటుంటారు. అలాగే వీళ్ళకి ఎప్పుడు కూడా పరిస్థితులు కూడా ప్రభావం ఎప్పుడు కూడా అనుకూలించవండి ఎక్కువగా. పాపం ప్రతి విషయంలో కూడా ఏదో మనకి ఏదో వర్క్ అవుతుంది అనుకునేట్టుగా ఆ వర్క్లో డిలే అవుతుండడం కానీ, లేదంటే ఈ రోజు కొంచెం బాగుంది అనగానే మళ్ళీ రేపు ఏదో ఒక సమస్య రావడం కానీ, ఇలాగే ఎప్పుడు కూడా చికాకు చికాకు చికాకుగానే ఉంటుంది మనసు అంతా కూడా. అంటే ఎంత కష్టపడుతున్నా ఏటి ఫలితం ఏమి దక్కటం లేదనేటువంటి నిరాశ నిస్పృహ అనేది మనకి ఎక్కువగా స్వాతి నక్షత్రంలోనే కనిపిస్తుంటది. అయినప్పటికీ కూడా ఆ శ్రీరాముడి దయ వల్ల చాలా దృఢ నిశ్చయంతో ప్రతి విషయాన్ని కూడా మీరు ముందుకు తీసుకెళ్తుంటారు. అలాగే చాలా మంచి మంచి విషయాల్లో కూడా మీరు అర్థం చేసుకొని, అంటే బంధువుల విషయంలో అవ్వచ్చు, లేదంటే ఫ్రెండ్స్ విషయంలో అవ్వచ్చు, మీకు హెల్పింగ్ అనేది మీకు ఎక్కువగా ఉంటుంటుంది. అలాగే మీరు ఎక్కువగా ఎవరినైతే ఎక్కువగా నమ్ముతుంటారో వాళ్ళు మిమ్మల్ని మోసాలు కూడా చేసే అవకాశాలు కూడా జీవితంలో మీకు ఎదురు దెబ్బలు తగిలే అవకాశం ఉంటుంది. అవును, నా జీవితం ఇతనితో అయితే బాగుంటుంది, లేదా ఈ జీవితం నాకు ఇతనితో వెళ్తే ఇతను చేపట్టుకొని జీవితాంతం కూడా సుఖ సంతోష హ్యాపీగా ఉండగలను అనుకునేటువంటి ప్రేమ విషయంలో కూడా మీకు కొంచెం ఎదురు దెబ్బలు తగిలే అవకాశం ఎక్కువగా ఉంటుంటాయి. ఏంటి నాకే ఇలా ఎందుకు జరుగుతుంది, ఏంటి నా లైఫ్ అనేది కూడా ఒక్కొక్కసారి ఆలోచిస్తుంటుంటాము. అయినప్పటికీ కూడా మనకు రోజులు గడిచిపోతుంటాయి, నెలలు గడిచిపోతుంటాయి, సంవత్సరాలు గడిచిపోతుంటాయి. కానీ మనం ఎంత కష్టపడుతున్నా సరే ఫలితం అనేది చాలా తక్కువగా కనిపిస్తుంటుంది. అలాగే లైఫ్ని కొంచెం లీడ్ చేసుకుంటూ ఉన్న దాంట్లోనే చాలా సంతోషపడుతూ కూడా ఈ భగవంతుని శ్రీరాముడి మీద దయ ఎక్కువగా పెడుతూ కూడా మన జీవితాన్ని లీడ్ చేసుకుని వెళ్ళడం. అలాగే మనం కొంచెం ఉన్నతమైన స్థాయిలో కూడా, అంటే ఈ స్వాతి నక్షత్రంలో కష్టపడుతూ కష్టపడుతూ చాలా మందికి థర్టీ ఫైవ్ నుంచి కూడా వీళ్ళకి థర్టీ ఫైవ్ టు ఫార్టీలో ఒక రేంజ్లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. చాలామందికి ఫార్టీ నుంచి ఫార్టీ ఫైవ్ మధ్యలోనే కొంచెం లైఫ్ అనేది స్టాండర్డ్ అయ్యి కొంచెం ఉన్నతమైన స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుంది. చాలామందికి చాలా రేర్గా మనం చూస్తూ ఉంటుంటాము ఫార్టీ ఎయిట్ టు సిక్స్టీ ఇయర్స్లో మధ్యలో కూడా బిజినెస్లోని చాలా గ్రోత్నెస్ అనమాట. అంటే లైఫ్లో కూడా మనం ఏంటి నలభై ఎనిమిది యాభై సంవత్సరాలు వచ్చిన తర్వాత కూడా వీళ్ళు గ్రోత్నెస్ పెరగడం అనేది కూడా మనకు స్వాతి నక్షత్రాలు చూస్తుంటే వాళ్ళు ఎక్కువగా రియల్ ఎస్టేట్ బిజినెస్ చేయడం కానీ, అంటే ఆ ఏజ్లో కూడా బాగా డబ్బు ఎక్కువగా సంపాదించి ఒక్కొక్క ఒక్కొక్క టైంలో వాళ్ళకి పీరియడ్ బాగా పరిగెడతా ఉంటుంటుంది. అలాంటి టైంలో కొంతమందికి ఫార్టీ ఎయిట్ టు ఫిఫ్టీ, అలాగే ఫిఫ్టీ ఫోర్ టు సిక్స్టీ ఈ రేంజ్లో ఈ సమయంలో కూడా వాళ్ళకి స్టార్ అనేది ఎక్కువగా పరిగెడతా ఉంటుంటుంది అనమాట. అంటే ఓవరాల్గా మనం అనుకున్న సమయానికి, అంటే మన జీవితంలో ఎప్పుడైతే అనుభవిద్దాం, మన జీవితం అంతా సుఖ సంతోషాలతో ఏ వయసు అంటే మ్యాక్సిమం మనం ట్వంటీ టు థర్టీ చూసుకుంటాం. కానీ ఈ సమయం అంతా కూడా మనకి కొంచెం ఆర్థికపరమైన ఇబ్బందులు అవ్వచ్చు, లేదంటే మనశ్శాంతి లేకపోవడం అవ్వచ్చు, అలాగే ఇంట్లో ఉన్నటువంటి సమస్యలు అవ్వచ్చు, అలాగే వైవాహిక జీవితంలో భార్య భర్తల మధ్య ఉన్న డిస్టర్బెన్స్ అవ్వచ్చు, కోర్టు తగాదాలు అవ్వచ్చు, అన్నదమ్ముల గొడవలు అవ్వచ్చు. అలాగే ఏదైనా సరే ఈ పదేళ్ళు కూడా మనకి ఎలా గడిచిపోయి అనేది తెలియదు. అక్కడి నుంచి చూసుకున్నట్లయితే మనం కొంచెం వెనక్కి చూసుకున్నట్లయితే మాత్రం మనకి డబ్బు వస్తూ ఉంటుంటుంది, కానీ మనకి అనుభవించడానికి సమయం సరిపోదు. పిల్లల ఎడ్యుకేషన్ పరంగా ఉండవచ్చు, అలాగే మనకు ఉన్నటువంటి కుటుంబంలో ఉన్నటువంటి హెల్త్ ఇష్యూస్ వల్ల అవ్వచ్చు, ఏదో రకమైనటువంటి ఇబ్బందులు రావడం, దానివల్ల మనం ఏదైనా లైఫ్ని ఎంజాయ్ చేసుకుందాం, కొంచెం డబ్బులు సంపాదించగలుగుతున్నాం అన్న సమయానికి ఏదో రకమైన పరిస్థితుల ప్రభావం వల్ల మనం లైఫ్ని అంద అంత అందంగా లీడ్ చేసుకోలేకపోతుంటే చాలే ఉన్న దాంట్లో మనం తృప్తి పడదాం అనేటువంటి ఈ మనశ్శాంతి మనం ఇంకా ఉన్నదే చాలు అనుకునేటువంటి పరిస్థితులకి మనం ఏర్పడే అవకాశం మనకి స్వాతి నక్షత్రంలో కనిపిస్తుంది. అలాగే మనకి విశాఖ నక్షత్రం చూసుకున్నట్లయితే విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం వీరికి అంతా కూడా అంటే ఎంత కష్టపడుతుంటారు. కానీ ఇప్పుడు మనం ఒక నైంటీ ఒక ప్రతి పనికి కూడా నైంటీ పర్సెంట్ మనం ఫోకస్ దాని మీద పెట్టామంటే దాని తాలూకు రిజల్ట్ అనేది టెన్ టు ట్వంటీ పర్సెంటే మనకి సక్సెస్ రేట్ కనిపిస్తూ ఉంటుంటుంది. అలాగే మ్యారేజ్ విషయంలోకి వచ్చినా సరే కొంచెం లేట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కానీ లైఫ్లో కొంచెం సెటిల్ అయ్యేది కూడా కొంచెం లేట్గా సెటిల్ అయినా సరే స్టాండర్డ్ లైఫ్ అనేది వీళ్ళకి సెట్ అయ్యే అవకాశాలున్నాయి. కానీ వీళ్ళు బిజినెస్ రంగంలోనే ఎక్కువగా ఎంచుకుంటుంటారు. అంటే వీళ్ళకి ఎప్పుడు కూడా మైండ్ ఎలాగుంటుందంటే, మనం ఈ జాబ్ అనేసరికల్లా మనకి ప్రతి నెల twenty twenty five thirty thousand వస్తుంది. ఇలా కాదు, మనం జాబ్ ఉద్యోగం చేసుకో ఉద్యోగం చేసుకునే దానికన్నా జాబ్ చేసుకున్నట్లయితే మన లైఫ్ ఇంకా కొంచెం బాగా లీడ్ చేసుకోగలని చెప్పి ఎక్కువగా తులారాశిలోని విశాఖ నక్షత్రం ఈ ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు ఎక్కువగా బిజినెస్ రంగంలోకి అడుగు పెట్టడం, అలాగే సాఫ్ట్వేర్లో కూడా వీళ్ళు ఎక్కువ మంది అంటే మంచి ప్యాకేజీల్లో జాబ్ చేస్తుంటారు. కానీ శారీరక శ్రమ అనేది చాలా ఎక్కువ పెడుతుంటారండి. రోజుకి పద్నాలుగు పదిహేను గంటలు వీళ్ళు ఎక్కువగా వర్క్ మీద ఎక్కువగా పని పెట్టినప్పటికీ కూడా హెల్త్ ఇష్యూస్ ఎక్కువగా రావడం కానీ, కళ్ళుకి సంబంధించినటువంటి ఇబ్బందులు ఎక్కువగా కలుగుతూ ఉంటుంటాయి విశాఖ నక్షత్రం వాళ్ళకి. అలాగే మైండ్ రిలీఫ్నెస్ అనేది ఎక్కువగా దొరకదు. అంటే మనం ఎంతైతే ఆలోచిస్తామో దానికి మనం ఏదైతే ఊహిస్తామో, ఎంతైతే ఆలోచిస్తామో దానికి అంతా కూడా రివర్స్ అవ్వడం. ప్రతి పనిలో కూడా మనకి ఈరోజు మనకి ఓకే, మనకి సక్సెస్ అవుతుంది, మనకి మంచి రిజల్ట్ వస్తుంది అనుకునే సరికల్లానా అది మనకి ఆ రోజు కొంచెం నిరాశపరచడం, ఈ రోజు మనకి ఏ రిజల్ట్ రాదు, ఏటి ప్రోగ్రామ్ అంతా కూడా డిలే అయిపోయింది, ఫెయిల్ అయిపోయింది అనుకునే రోజు మనకి ఆ రోజు సక్సెస్ రేట్ రావడం, ఎలా అంటే ప్రతి పని కూడా ఉల్టా పల్టాగా జరుగుతూ ఉంటుంటుంది. మనం అనుకునేటి జీవితంలో ఎంచుకునేటువంటి డిసిషన్లు కూడా, అంటే మనం ఈ పలానా డే మ్యారేజ్ విషయంలో అవ్వచ్చు, లేదంటే ప్రేమించే ప్రేమ విషయంలో అవ్వచ్చు, లేదంటే మనం పలానా సమయంలో మనం నిర్ణయించుకునేటువంటి పనులు అవ్వచ్చు, ఏదైనా సరే మనం అనుకునేటి ఏది కూడా జరగదు. ప్రతిదీ కూడా మనం ఆ సమయానికి ఉన్నటువంటి పరిస్థితుల్ని మనం గమనించుకొని అనుభవించుకుంటూ పరిస్థితులు ముందుకు తీసుకెళ్ళడమే మనకు జరుగుతూ ఉంటుంటుంది. కానీ కొన్ని కొన్ని విషయాల్లో అయితే మనం మోసగించడం, మోసగింపబడడం అనేది మనకి ఎక్కువగా జరుగుతూ ఉంటుంటుంది. ఒకళ్ళ చేతులు ఎక్కువగా మనం ఎక్కువగా మోసపోతుంటామండి. అలాగే మనం మోసపోయేటప్పుడు ప్రతిసారి కూడా అసలు మనం ఏం చేసాము, అసలు ఎందుకు మనం ఇలాగా ఈ ఇలాగ వెళ్ళడం, మన లైఫ్ ఇలాగ బాగా వెళ్తుంది కదా, అయినా అనవసరంగా వాళ్ళ చేతుల్లోకి వెళ్ళి మనం మోసపోయామనేటువంటి బాధ అనేది వీళ్ళకి జీవితాంతం కూడా వెంటాడుతూ ఉంటుంటుంది. అయినప్పటికీ కూడా జీవితాన్ని చాలా సెటిల్గా, ఒక లైఫ్ని చాలా అద్భుతంగా పిల్లల్ని బాగా చదివించుకోవడం కానీ, భార్యాభర్తలకు మధ్యన డిస్టర్బెన్స్ ఎక్కువగా రాకుండా జాగ్రత్త చర్యలు తీసుకోవడం కానీ, నలుగురికి హెల్పింగ్ చేయడం కానీ అనేది ఎక్కువగా జరుగుతూ ఉంటుంటుంది. ఎందుకంటే విశాఖ నక్షత్రంలోని వాళ్ళు భార్యాభర్తలను చూసుకున్నట్లయితే మాత్రం మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటారు. అలాగే మన తులారాశిలో చూసుకున్నా సరే మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటారు. అంత అద్భుతమైనటువంటి జంట. అంటే మనసు కూడా, అంటే ఇతరులకి సహాయం చేయడం కానీ, ప్రేమాభిమానాలు పంచడం కానీ, ఎవరికైనా కష్టం ఉన్నదంటే ఏదో రకమైన సహాయం చేయడం కానీ, మాట సహాయం చేయడం కానీ, అలాగే ఎడ్యుకేషన్ పరంగా ఎవరికైనా కొంచెం సహాయం చేయడం కానీ, అలాగే పశుపక్షాదులకి ఎవరికైనా కొంచెం దానాలు ఇవ్వడం కానీ, గుడి దగ్గర భక్తులు ఎవరైనా సరే కొంచెం పేదవారు కనిపిస్తే వాళ్ళకి ఏదో కొంచెం దానాలు ఇవ్వడం కానీ, ఇలాంటి విషయాలు ఎక్కువగా కూడా మనకి తులారాశిలో కనిపిస్తుంటుంది. అలాగే ఆధ్యాత్మికమైనటువంటి చింతన కూడా మనకి తులారాశిలో కనిపిస్తుంటుంది. అలాగే ఈ పరిస్థితుల ప్రభావం వల్ల కూడా మనకి కొన్ని, ఎందుకంటే మనకు ఉన్నటువంటి ఈ సెన్సిటివ్ మైండ్ అవ్వచ్చు, లేదంటే మనకి చుట్టూ అందరూ మన అనుకుంటాము. మనం ఏదైనా ఫంక్షన్ చేసుకుంటే మాత్రం వందల మంది వస్తుంటారు, వేల మంది వస్తుంటారు. అయ్యో ఏంటి మన వీళ్ళందరూ చూసి వీళ్ళందరికీ మా మీద ఎంత ప్రేమ ఉంది అనుకుంటా, కానీ మనకి కష్టం వచ్చిందంటే, మనకి కష్టం వచ్చిందంటే గుప్పుడు మని పది మంది కూడా మన దగ్గర ఉండరండి. అంటే దాన్ని బట్టి మీరు పరిస్థితుల ప్రభావం అర్థం చేసుకోండి. మీ చుట్టూ ఉన్నటువంటి మనుషుల తాలూకా సైకాలజీ కూడా మీరు అర్థం చేసుకొని జీవితాన్ని మీరు లీడ్ చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే మన దగ్గర నుంచి ఆశించేవారు మాత్రం వందల మంది ఉంటారు. మనకు కష్టం వచ్చింది అనేసరికల్లా మనకి గుప్పుమని పది మంది, ఐదు మంది కూడా మనకు సహాయానికి రారు. అది మీరు ఎప్పుడైతే గుర్తిస్తారో, మీరు ఎప్పుడైతే ఆ నిజమాన్ని మీరు ఎప్పుడైతే నిర్ణయించుకుంటారో, ఆ రోజు మీరు సరైన నిర్ణయం తీసుకోగలుగుతారు. మీరు ఎలా నడుచుకోవాలి, ఎలా జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, మన అనేవాళ్ళు ఎవరుంటారు, పర అనేవాళ్ళు ఎవరుంటారు అనేది కూడా మనకి ఈ నెల నుంచి కూడా మీకు తెలుస్తూ ఉంటుంటుంది. ఎందుకంటే మీకు కొన్ని కొన్ని విషయాలు కొన్ని విషయాలు జరిగితేనే మనకు అప్పుడు కళ్ళు తెరుచుకుంటుంటాము. కొన్ని కొన్ని విషయాల్లో అప్పుడు దాకా మన వీళ్ళందరూ కూడా మన వాళ్ళే, అందరికీ మనం సహాయం చేస్తాం, అందరూ మనతోటే ఉంటారనే ఆలోచనతో కూడా మీరు ఎక్కువగా ఉంటారు. కాబట్టి మీరు ఎప్పుడైనా సరే మనం ఒక ఫంక్షన్ చేసినా, లేదంటే ఒక ఇంట్లో శుభకార్యం చేసినా సరే వందల మంది వస్తుంటారు. మనకి కష్టం అనేసరికల్లా తులారా తులారాశి వాళ్ళకి కప్పుమని పది మంది కూడా వచ్చి సహాయం చేయడానికి చాలా ఇబ్బంది పడతారనేది కూడా మనకి తెలుస్తూ ఉంటుంటారు. ఇలాగే చాలా విషయాలు మనం తెలుసుకుందాం. అలాగే తులారాశి వాళ్ళు బయటపడడానికి అనేక రకమైనటువంటి మార్గాలు ఉన్నాయి. మంచి రెమెడీస్ కూడా ఉన్నాయి. అవన్నీ కూడా మీకు వీడియోలు చేసిన అవన్నీ కూడా చూడండి. అలాగే రేపు ఒక మంచి వీడియో కూడా చేస్తాను, అద్భుతమైన రెమెడీస్, ఆ వీడియో కూడా చూడండి. అలాగే ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ దయచేసి దయచేసి నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్లో మీకు అందరికీ తెలిసిందే, జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటానండి, నేను మీ Dilip. Please subscribe my channel. జై శ్రీరామ్.